వీధి చివర ఉన్న చిన్న షెడ్డు, అక్కడే జీవనం మొదలైనది పెద్ద రామయ్యకి. రామయ్య ఒక సైకిల్ రిక్షా కార్మికుడు. వయసు 60 పైనే, కానీ కాల్ముకలు ఇంకా పనిచేస్తున్నాయి. ప్రతి ఉదయం 4 గంటలకే లేచేది. పాత రిక్షాని తోకేసి గిరిగిరి తొక్కుకుంటూ బస్టాండ్ దగ్గరకి వచ్చేది. వచ్చే కస్టమర్ని కుదించి పరిగెట్టడం అదే రామయ్య జీవితం. ఒకప్పుడు చిన్నపిల్లలందరికీ తండ్రి లాంటివాడు, కాని ఇప్పుడు తన చిన్న కొడుకు పట్టించుకోలేదు. తల్లి బతికే రోజులు తినిపించింది, చదువుకున్నాడు, ఉద్యోగం చేశాడు. కాని ఈ వృద్ధ రామయ్యని చూసుకోలేదు. రామయ్యకి ఇప్పుడు ఉన్నది ఒక పాత రిక్షా, రోడ్డుమీదే మిత్రులు, సాయంత్రం దగ్గర్లోని పీప్పేలోకి పడుకొని నిద్ర. ఏడాది క్రితం రోడ్డు మీద పడిపోయి గాయమైంది. అప్పట్లో సాయం చేసినది అదే కస్టమర్లు. కొంతమంది అతనికి అన్నం పెట్టారు, డాక్టర్ దగ్గరకి తీసుకువెళ్లారు. ఇవ్వాళ రామయ్యకి ఏ ఆశ లేదు, కాని ఒక కల మాత్రం ఉంది. ఇంకో రెండేళ్లు రిక్షా తొక్కితే కొడుకు దగ్గరికి వెళ్లి ఒక్కసారి మనవాడిని చూడాలి. అదే ఆశతో రోజూ రోడ్డు మీద గాడిద లాంటి కష్టం, కాని ఓ చిరునవ్వు మాత్రం ముఖం మీద ఉంటుంది. కస్టమర్లు ఎవరైనా అడిగితే, సారు, రిక్షాలో కూర్చోండి, మీ భారం కాదు, నా భారం. ఇలాంటి పెద్ద రిక్షా కార్మికులు మన చుట్టూ ఎందరో ఉన్నారు. వారిని గౌరవిద్దాం. చిన్న సహాయం చేయగలిగితే చేయండి. ఎందుకంటే ఈ సైకిల్ రిక్షాలో కదులేది మనలాగే ఒక మనిషి గుండె బీట్స్.